దేవుడు కాకికే రెండో అవకాశం ఇచ్చాడు, మనకివ్వడా ఏంటి? ఆయన అర్థం చేసుకునే దేవుడు, జాలి కలిగిన దేవుడు ఆయన. నువ్వు తెలుసో తెలియకో దేవుడికి వ్యతిరేకంగా ఒక తప్పు చేసావు. నీకు అర్థమైపోయింది నేను దేవుడికి విరుద్ధంగా తప్పు చేశాను అని. కానీ నీలో ఎక్కడో సందేహం, దేవుడు నేను చేసిన తప్పును సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ ఇస్తాడా ఇవ్వడా అని. నేనంటాను ఖచ్చితంగా ఇస్తాడు. ఎప్పుడు? నువ్వు గనక నువ్వు చేసిన తప్పును దేవుడి దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడితే. ఆనాడు దేవుడు నోవాహు కాలంలో కాకికి అవకాశం ఇస్తే అది సరిగ్గా పనిచేయలే. అది దేవుడి దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడి ఉంటుంది. అందుకే దేవుడు దానికి రెండో అవకాశం ఏలియా కాలంలో ఇస్తే అప్పుడు అది ప్రతిరోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా పనిచేసింది. నేను అదే అంటున్నా, కాకికే దేవుడు రెండో అవకాశం ఇచ్చినప్పుడు మనకివ్వడా ఏంటి? అయితే ఒక మాట, దేవుడు అవకాశాలు ఇస్తున్నాడు కదా అని చెప్పి నువ్వు నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నట్టే కుదరదు. జాగ్రత్త.